నమస్కారం మనకి నార్కెట్పల్లి పోలీస్ స్టేషన్ లో వన్ వీక్ బ్యాక్ ఒకటి పూజిత హోటల్ దగ్గర చెన్నై నుంచి వచ్చే బస్ ఆనప్పుడు ఆ బస్ లో నుంచి ట్వంటీ ఫైవ్ లాక్స్ వరకు దొంగతనం అయింది దీనికి సంబంధించి మనం క్లైమ్ నంబర్ థర్టీ సెవెన్ బై ట్వంటీ ఫైవ్ లో ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసి ఎవరైతే మనం నాలుగు మన సిన్స్పెక్టర్ జితేందర్ రెడ్డి గారు ఆధ్వర్యంలో నాలుగు టీం ఫామ్ చేయడం జరిగింది దానికి సంబంధించి మనకి సిసిటి ఫుటేజ్ పైగా పాత అఫెన్స్ కూడా మనము బేస్ చేసుకొని వీళ్ళు దార్ మధ్యప్రదేశ్ కి సంబంధించిన గ్యాంగ్ ఐడెంటిఫై చేయడం జరిగింది వీళ్ళందరూ కూడా మునామ తాలూకా ధార్ మధ్యప్రదేశ్ వీళ్ళ ఊరు రాళ్ళ రాళ్ళ మండ సో వీళ్ళందరినీ మనం ఐడెంటిఫై చేయగానే మన సిసిఎస్ ఇన్స్పెక్టర్ జితేందర్ రెడ్డి గారు ఆధ్వర్యంలో ఒక టీం పంపడం జరిగింది అది కూడా ఆ విలేజ్ కూడా చాలా వరకు కొండల మీద ఉంటది మన మన మూమెంట్ ట్రాక్ ఆ లాస్ట్ వన్ వీక్ నుంచి జితేందర్ రెడ్డి గారు సిఏ గారు ప్లస్ ఎస్ఐ రెడ్డి గారు వీళ్ళందరూ కూడా వన్ వీక్ నుంచి వాళ్ళని ట్రాక్ చేసి ట్రాక్ చేసి పట్టుకోవడం జరిగింది మన మొత్తం ఒక ట్వంటీ ఫైవ్ ప్రాపర్టీ లాస్ అయింది మొత్తం లాక్స్ ప్రాపర్టీ కూడా మనం క్యాష్ రికవర్డ్ అయితే ఇందులో మీరు మాటలు చాపరండి ఏంటంటే చాలా వరకు హైవేస్ నుంచి వేరే వేరే రాష్ట్రాలకి వచ్చే వెహికల్స్ లో బస్సులో వచ్చే బస్సులో వచ్చే వాళ్ళని వాళ్ళు అర్లీ మార్నింగ్ హోటల్స్ దగ్గర బ్రేక్ఫాస్ట్ అని లేకపోతే లేకపోతే ఏదైనా వాష్రూమ్స్ వెళ్ళాలని అక్కడ వెహికల్స్ ఆపినప్పుడు వీళ్ళు ఎమ్మటే ఒక నాలుగు ఇప్పుడు మన దగ్గర ఆ మాత్రం ఒక ఫోర్ మెంబర్స్ టీమ్ వచ్చింది వీళ్ళు ఎమ్మటే బస్ ఎక్కుతారు బస్ బస్ ఎక్కిన తర్వాత లగేజ్ లూజ్లీ ప్యాక్డ్ అంటే ఒక హార్డ్ హార్డ్ లగేజ్ కాకపోతే ప్రెస్ చేసి చెక్ చేస్తారు ప్రెస్ చేసి ఒకవేళ అందులో క్యాచ్ అని తెలిపిస్తే ఎమ్మటే అది తీసుకొని వెళ్ళిపోతారు లేదు ఒకవేళ సూట్ కేసు ఉంటే వీళ్ళ దగ్గర నైఫ్ ఉన్నది ఆ నైఫ్ తో కట్ చేసి ఆ లోపల కూడా చూడడం జరుగుతుంది సో మన దగ్గర ఇప్పుడు ఈసారి అయిన ఆఫెన్స్ లో కరెక్ట్ బ్యాగ్ లో పెట్టడం వల్ల వాళ్ళు బస్ ఎక్కడం జరిగింది ఇన్ టూ మినిట్స్ లో వాళ్ళు అన్ని రోజు ఉన్న బ్యాగ్స్ అన్ని చెక్ చేసేది ఒక బ్యాగ్ లో వీళ్ళ క్యాష్ దొరికింది దొరకగానే ఎమ్మటే వీళ్ళు వెళ్ళిపోవడం జరిగింది అది కూడా వీళ్ళు హైవే లో ఉన్న చాలా ఎక్కువ బస్సెస్ ఆగే లొకేషన్ సెలెక్ట్ చేస్తారు వెహికల్ కూడా ఒకటి బయట రెడీగా పెట్టుకుంటారు ఎవరైనా వస్తే కూడా ఎమ్మెటే పాల్పో సేమ్ టైం ఒక నకిల ఉంటుంది ఎవరైనా పట్టుకున్నా కూడా ఎమంటే వాళ్ళని కొట్టేసి పాప విధంగా ప్లాన్ చేస్తున్నారు అయితే మనం వీళ్ళకి సంబంధించి వెహికల్ రికవర్డ్ ది ఎంటైర్ ప్రాపర్టీ ఆల్సో అండ్ ఆల్సో ఈ గ్రామానికి ఈ మండలానికి సంబంధించిన వాళ్ళల్లో కూడా ఇంకా పాత ఆఫెన్స్ కూడా చేసినట్టు మేము మనం ఇంకా మాకు కొన్ని క్లూస్ దొరకడం జరిగింది ఇవాళ అతని రిమాండ్ కి పంపిస్తున్నాము మళ్ళీ పోలీస్ కస్టడీ చేసిన తర్వాత పాత ఆఫెన్స్ ఏమున్నాయి కూడా మనము వర్కౌట్ చేసి చేయడం జరుగుతుంది అయితే ఇతని ఫింగర్ ప్రింట్ మాత్రం ట్వంటీ ఎయిటీన్ లో ఒక కేసు మనకి ఐడెంటిఫై అయింది దిస్ ఇస్ సెకండ్ అఫెన్స్ ఆన్ పేపర్ చాలా వరకు ఏమైతుందంటే వీళ్ళని వీళ్ళని పట్టుకు వెళ్ళినప్పుడు అక్కడ ఉన్న లోకల్ లీడర్స్ లేకపోతే వాళ్ళందరూ కూడా వీళ్ళు అరెస్ట్ కాకుండా మనీ రిటర్న్ ఇచ్చేసి సెటిల్మెంట్ చేసుకుని వెళ్ళే వెళ్ళడం వల్ల వీళ్ళు చాలా వరకు అఫెన్స్ అనేక గా చేయడం జరుగుతున్నాయి దిస్ ఇస్ ద ఫస్ట్ టైం అక్కడ లోకల్ పోలీస్ వాళ్ళతో కూడా చాలా వరకు సపోర్ట్ మాకు అందింది అక్కడ ఉన్న యంగ్ ఐఎస్ ఆఫీసర్ ఎస్పి గారు ప్లస్ ఎస్పీ గారు కూడా చాలా సపోర్ట్ చేసి వాళ్ళు కూడా ఫస్ట్ టైం మనం తీసుకురావడం జరుగుతుంది మన దగ్గర మొహమ్మద్ అక్రఫ్ ఖాన్ అబౌట్ ఫార్టీ టూ ముగ్గురుంగ్ ఉన్నారు అండ్ వాళ్ళలో లయీమ్ ఖాన్ ఒకడు అక్రమ్ ఖాన్ ఒకడు మహబూబ్ గాంధీ వీళ్ళందరూ కూడా సేమ్ విలేజ్ మెయిన్ ప్లాన్ డైరెక్షన్ చేసి ఎట్లా చేయాలి అయితే ఇదంతా కూడా ప్రాపర్ గా మన డిఎస్పీ గారు ప్లస్ మన సిఐ రెడ్డి ఆధ్వర్యంలో సిఐ టీమ్ మొత్తం ప్రాపర్ గా ఫామ్ చేయడం జరిగింది దీనికి సంబంధించి ఎస్ఐ వెంకట్రెడ్డి హెడ్ కానిస్టేబుల్ విష్ణు కానిస్టేబుల్ రవాణి పుష్పగిరి అండ్ సత్యనారాయణ వీళ్ళందరూ కూడా చాలా కష్టపడి ఆ ఆ ఊర్లలో ఒక వన్ వీక్ దాకా ఉండి